కృష్ణాపట్నం ఓడరేవులో ఒకటో ప్రమాద హెచ్చరికను ఎగరవేశారు. నెల్లూరుకి తీవ్ర వాయుగుండం 850 కిలోమీటర్ల దూరంలో ఉన్న నేపథ్యంలో ఈ ప్రమాద హెచ్చరిక జారవేశారు. మత్స్యకారులు ఎవరూ సముద్రంలోకి వేటకు వెళ్లరాదని వారు సూచించారు. అధికారులు అప్రమత్తమయ్యారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని 12 మండలాల్లో తుఫాన్ కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు సమాచారాన్ని తహసీల్దార్లు సేకరిస్తున్నారు. అయితే ఈ తుఫాను మాత్రం శ్రీలంక వైపు వెళ్లిపోయే అవకాశాలున్నాయని ఇప్పటికే ఐఎండీ తెలిపింది. ఈ నేపథ్యంలో ఎప్పటికప్పుడు తుఫాను వెళ్లినా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో భారీ వర్షాలు మరింత బలపడే అవకాశాలున్నాయని అధికారులు భావిస్తున్నారు. కృష్ణాపట్నం ఓడరేవులో ఒకటో ప్రమాద హెచ్చరికను ఎగరవేశారు. నెల్లూరుకి తీవ్ర వాయుగుండం 850 కిలోమీటర్ల దూరంలో ఉన్న నేపథ్యంలో ఈ ప్రమాద హెచ్చరిక జారవేశారు. మత్స్యకారులు ఎవరూ సముద్రంలోకి వేటకు వెళ్లరాదని వారు సూచించారు. అధికారులు అప్రమత్తమయ్యారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని 12 మండలాల్లో తుఫాన్ కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు సమాచారాన్ని తహసీల్దార్లు సేకరిస్తున్నారు. అయితే ఈ తుఫాను మాత్రం శ్రీలంక వైపు వెళ్లిపోయే అవకాశాలున్నాయని ఇప్పటికే ఐఎండీ తెలిపింది. ఈ నేపథ్యంలో ఎప్పటికప్పుడు తుఫాను వెళ్లినా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో భారీ వర్షాలు మరింత బలపడే అవకాశాలున్నాయని అధికారులు భావిస్తున్నారు.